దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానము పరలోక రాజ్యము గురించి యేసుక్రీస్తు వారు చెప్పుచున్న ఉపమానము అదే బుద్ధిగల కన్యకలు. ఆ వాక్యం మీద మనము ఈ దినాన వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఒకసారి నేను వాక్యం అంతా కూడా చదువుతాను, జాగ్రత్తగా వినండి. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలను పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన రండి అను కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవుచున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకియ్యుడని బుద్ధి కలిగిన వారిని అడిగిరి. అందుకు బుద్ధి గల కన్యకలు, మాకును మీకును ఇది సాలదేమో, మీరు అమ్మిన వాని యొద్దకు పోయి కొనుక్కుని రెండని చెప్పారు. వారు కొనుక్కోబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మిమ్మల్ని ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పుచున్న ఉపమానం బుద్ధిగల కన్యకలు. ఆ 10 మంది కన్యకలు, అందులో 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి కలిగిన వారు. ఈ 10 మంది కూడా ఎవరిని ఎదుర్కోవడానికి వెళ్తున్నారంటే పెళ్లి కుమారుడిని ఎదుర్కోవడానికి వెళ్తున్నారు. ఇంకా పెళ్లి కుమారుడు రావడం ఆలస్యం అవ్వగానే 10 మంది కూడా కునికి నిద్రపోతూ ఉన్నారు. 10 మంది కునికి నిద్రపోతూ ఉన్న సమయంలో మధ్య సమయంలో వారికి ఒక కేక వినిపించింది, పెండ్లి కుమారుడు వస్తున్నాడని. వెంటనే వారు సిద్ధుల్లో నూనె వేసుకుని తమ దివిటీలు వెలిగించుకుని వారు సిద్ధపడి ఉన్నారు. రావటం ఆలస్యం అవటం వల్ల వాళ్ళు కునికి నిద్రపోతున్నారు. ఎప్పుడైతే కేక వినబడిందో వెంటనే వారు లేచి వారు చక్కబెట్టుకుంటున్నారు. అమ్మో, కేక వినిపించింది, మనం వెళ్ళాలి, పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు అని ఆ కన్యకలు ఆ సిద్ధులను నూనె వేసుకుని వారు వెళుతూ ఉంటుండగా, ఆ సిద్ధుల్లో నూనె వేసుకుంటుండగా ఐదుగురివి వెలుగుతూ ఉన్నాయి. వారు ఎక్కువగా నూనె తెచ్చుకున్నారు. ఐదుగురు దివిటీలు వెలుగుతూ ఉన్నాయి, ఐదుగురివి ఆరిపోతూ ఉన్నాయి. అప్పుడు ఈ ఆరిపోతున్న వంటి వారు వెళ్ళి, మీ దాంట్లో కొద్దిగా నూనె మాకిమ్మని ఆ వెలుగుతున్న ఆ దివిటీలు కలిగిన బుద్ధి కలిగిన వారిని అడిగినప్పుడు, బుద్ధి కలిగిన వారు, ఇది మీకును మాకును చాలదు, మీరు వెళ్ళి అమ్మిన వాని యొద్దకు పోయి వెళ్ళి కొనుక్కోండి అని చెప్పాను. వారు అమ్మిన వాని యొద్దకు వెళ్ళి కొనుక్కోబోచుండగా ఈలోపు పెళ్లి కుమారుడు వచ్చాడు. పెళ్లి కుమారుడు వచ్చి ఎవరైతే తమ దివిటీల్లో వారి సిద్ధుల్లో నూనె వేసుకొని తమ దివిటీలు వెలిగించుకుంటున్నారో వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు బయటికి వెళ్ళి నూనె కొనుక్కొని దివిటీలు వెలిగించుకొని వచ్చేటప్పటికి తలుపు వేయబడింది. తలుపు దగ్గర ఉండి తడతా ఉన్నారు, అయ్యా అయ్యా మాకు తలుపు తెరవండి అనగానే పెళ్లి కుమారుడు మీరెవరో నేను ఎరుగను, కనుక మీకు నిశ్చయముగా నేను చెప్పుచున్నానని చెప్పారు. వెంటనే ప్రభువారు అంటున్నారు అక్కడ, ఇది ఆ గడి అయినను ఆ సమయమైన మీకు తెలియదు గనుక మీరు మెలకువగా ఉండండి. హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క ఉద్దేశము ఈ ఉపమాన రీతిలో 10 మంది కూడా కన్యకలే, 10 మంది కూడా సిద్ధుల్లో నూనె వేసుకొని రెడీగా ఉన్నారు. అయితే పెళ్లి కుమారుడు ఆలస్యం చేశారు. ఆలస్యం చేసినప్పుడు ఐదుగురు నూనె ఉంది, ఐదుగురు నూనె అయిపోయింది. ఆ దివిటీలు వెలగటం లేదు, ఆరిపోతూ ఉన్నాయి. ఎందుకు వారు బుద్ధి కలిగిన వారు అయ్యారు? వెలుగుతున్న దివిటీలు కలిగిన వంటి వారు, వెలగలేని దివిటీలు కలిగిన వంటి వారు బుద్ధి లేని వారని ఎందుకన్నారు? బైబిల్ గ్రంథము బుద్ధిహీనత అంటే అవిశ్వాసానికి లేదా అల్ప విశ్వాసానికి సాదృశ్యం. అల్ప విశ్వాసానికి సాదృశ్యం అంటే విశ్వాసులే, అవిశ్వాసులు అంటే విశ్వాసం లేని వంటి వారు, విశ్వాసం కలిగిన వంటి వారి యొక్క విశ్వాసాన్ని కోల్పోతే బైబిల్ గ్రంథం చెప్తుంది అల్ప విశ్వాసం ఎందుకు అని శిష్యులను గద్దిస్తారు. ఎంతవరకు నేను మీతో ఉంటాను, అల్ప విశ్వాసం ఎందుకని ఆ యొక్క గాలి వానలు వచ్చినప్పుడు ఆ శిష్యులు అంటారు, బోధకుడా నీకు చింత లేదా, ఈ సముద్రం మీద ఈ తుఫాన్ వచ్చింది, లే లే అని అనగానే వెంటనే ఆయన గాలి వానని గద్దించి అల్ప విశ్వాసులారా అని అంటారు.
అంటే బుద్ధి లేనితనము అంటే అల్ప విశ్వాసము. అంటే విశ్వాసమే, ప్రభువును అంగీకరించినటువంటి వారే, కానీ వారి విశ్వాసం ఏమైపోయిందంటే తగ్గిపోయింది. ఆహా, ఎప్పుడో వస్తాడులే పెళ్లి కుమారుడు, పెళ్లి కుమారుడు రాక అంటే యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాక. ఎప్పుడో వస్తాను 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 అని చెప్తున్నాడు, మా చిన్నప్పటి నుంచి వింటున్నాం, వస్తానంటున్నాడు, ఎప్పుడు వస్తాడో పర్వాలేదని అల్ప విశ్వాసముతో ప్రభువుని ఎదురు చూడకుండా వారు కునికి నిద్రపోయే స్థితిలో ఉన్నారు. అంటే వాళ్ళు దివిటీలు ఆరిపోయి 10 మంది కునుకుతున్నారు, 10 మందిలోనూ ఉజ్జీవం లేదు. కానీ ఒకానొక సమయంలో కేక వినబడింది. ఎప్పుడైతే కేక వినబడిందో ఈ కునుకుతున్న 10 మందికి మెలకు వచ్చింది. 10 మందిలో అయ్యో కేక వచ్చేస్తున్నాడు వెళ్ళిపోదాము అని చెప్పి ఆ సిద్ధులను రెడీ చేసుకున్నప్పుడు 5గురు దగ్గర నూనె ఉంది, 5గురు దగ్గర నూనె లేదు. ఎప్పుడైతే నూనె లేదో నూనె అడిగినప్పుడు ఇది మీకును మాకును చాలదు, మీరు వెళ్ళి అమ్మిన వాని దగ్గరికి వెళ్ళండి అని అన్నప్పుడు వాళ్ళు సిద్ధపాటై ఉన్నారు. వాళ్ళు కునికి నిద్రపోయినా ఆ యొక్క పిలుపు, ఆ యొక్క కేకకి వారి దగ్గర నూనె పరిశుద్ధాత్మకి సాదృశ్యం మనందరికీ తెలుసు. ఆ పరిశుద్ధాత్మకి సాదృశ్యమైన ఆ నూనె వారు ఎప్పుడు కూడా వారి సిద్ధులనే హృదయం అనే సిద్ధులో నింపుకొని ఉన్నారు. ఆ తైలాభిషేకంతో పొందిన వంటి వారు వారిలో ఉన్న తైలాన్ని ఎప్పటికప్పుడు వారు పెంపొందించుకుంటా ఉన్నారు. వారు విశ్వాసముతో వారు నిద్రపోతున్నారు, కానీ వారు మెలకువ కలిగి ఉన్నారు. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, మెలకువ కలిగి ఉండండి. వారు మెలకువ కలిగి ఉన్నారు. పెళ్లి కుమారుడు వస్తానన్నాడు, వస్తాడు. ఏ జామో ఏ గడియో ఏ సమయమో తెలియదు, ఆయన వస్తాడు. మనం మత్తులైపోయి ఉండిపోకూడదని చెప్పి వారు మెలకువ కలిగి అన్నీ రెడీ చేసుకుని ఉన్నారు. రెడీ చేసుకుని ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ స్వరం, ఆ కేక వినబడిందో వారు పెళ్లి కుమారునితో వెళ్ళిపోయారు. వీరి కిందకి వెళ్ళి మరలా ఆ యొక్క అమ్మేవారు అనగా సంఘములోనికి వచ్చి మళ్ళా ప్రార్థన చేసి మళ్ళా సిద్ధపడి మళ్ళా దేవుని దగ్గర గోజాడి పరిశుద్ధాత్మను పొందుకొని, ఇదిగో మేము రెడీ అయ్యాము, మా హృదయాలు వెలుగుతున్నాయి, మేము మండుతున్నాము, మా దివిటీలు వెలుగుతున్నాయి అని వెళ్ళేటప్పటికి అక్కడ తలుపు వేయబడింది. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా ధ్యానిస్తూ ఉండాలి. అంటే ఇది ఆయన రాకడికి సాదృశ్యం. నేటి దినాలు యేసుక్రీస్తు వారు రాబోతా ఉన్నారు త్వరలోనే. ఎప్పుడో చిన్నప్పటి నుంచి వింటున్నాం, ఇదిగో వస్తాను అదిగో వస్తాను అంటున్నారు. ప్రభువారు ఎప్పుడో వస్తారు, ఇదిగో అక్కడ ఎర్రని పియ్య వచ్చేసింది, లేదా ఇశ్రాయేల్లో మందిరం కట్టేస్తున్నారు, అవి మనకి సూచనలని వాటిని మనం చూచుకుంటూ కొంతమంది ఏం చేస్తున్నారంటే వెనకడుగు వేస్తూ ఉన్నారు.
అయితే అది నేను తప్పని నేను అంటలేదు, వాటిని సూచనలను చూడటం. యేసుక్రీస్తు వారు చెప్పారు, నా రాకడైనప్పుడు అంజూరపు చెట్టు చిగురిస్తుంది, ఫలిస్తుంది. అది చిగురించినప్పుడు అక్కడక్కడ కరువులు, యుద్ధాలు, భూకంపాలు ఇవన్నీ వస్తాయి. ప్రభువారు మత్తయి సువార్తలో ఈ మాటలు చెప్పారు. అయితే దాన్ని బట్టి ఇంకా ఆ కార్యం జరగాలి, ఇదిగో ఇంకా ఈ కార్యం జరగాలి, అప్పుడు యేసు ప్రభువారు రెండవ రాకడలో వస్తారని చెప్పి కొంతమంది వెనకడుగు వేస్తున్నారు. కానీ నూతన నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఏ జామో ఏ గడియో అది మీకు తెలీదు, మీరు మెలకువ కలిగి ఉండండి. హల్లెలూయా. చరిత్రను తీస్తున్నారు. ఆ చరిత్రను పెట్టి వెనకడుగు వేస్తూ, ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడక్కడ భూకంపాలు వస్తాయి అన్నారు, యుద్ధాలు జరుగుతాయి అన్నారు, ఇదిగో ఇలా జరుగుతుంది, ఇంకా ఆయన రావడానికి సమయం ఉంది, పర్వాలేదు, అప్పటికి మనం సిద్ధపడిపోవచ్చు అని చెప్పి ఇప్పుడు మెలకువగా ఉండకుండా, ఇప్పుడు సిద్ధపాటు లేకున్నా వెనకడుగు వేస్తూ ఉన్నారు. ఆయన రాకడి ఎప్పుడో మనకు తెలియదు, లేదా మన పోకడి ఎప్పుడో మనకు తెలియదు. మనం ఎప్పుడు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎప్పుడు ప్రార్థనతో, విశ్వాసముతో, దేవుని యందు భయభక్తులతో మెలకువ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు అంటారు, పేతురు దగ్గరికి వచ్చి ఆయన అప్పగింపబడిన ఆ రాత్రి ముందు ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ ఉంటే, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకు కలిగి ప్రార్థన చేయండి, ఒక్క గడి అయినను నాతో గడపలేరా అని ఆయన అడుగుతూ ఉంటే ఆ మాటకి హృదయం ఎంత చలించిపోతూ ఉంటుందో. ప్రభువారు అంటున్నారు, ఒక్క గడి అయినను, ఒక్క గడియ మీరు నాతో ఉండలేరా? ఇక మీరు అలసట తీర్చుకొని నిద్రపోండి, ఆ సమయం వచ్చేసింది అన్నారు. ఇక్కడ ఈ కునికి నిద్రపోతున్న ఈ యొక్క బుద్ధి లేని కన్యకులు కూడా అదే రకంగా మారారు. కేక విన్న తర్వాత అప్పుడు సిద్ధపాటు పడ్డారు. అప్పుడు మళ్ళా సంఘంలోకి వచ్చి ప్రార్థన చేసి పరిశుద్ధాత్మను పొందుకొని, ఆ పరిశుద్ధాత్మనే నూనెని పొందుకొని వారు వెళితే అక్కడ తలుపు వేయబడింది. చాలామంది ఈ వాక్యాన్ని కొంతమంది నేను విన్నాను. వాళ్ళు ఏం చెప్తారంటే, ఏదో యేసుక్రీస్తు వారు అలా కథల రూపంగా అలా చెప్పేశారు కానీ అది జరగలేదు, అలాగా అది కథ, ఆయన అలా చెప్పారు అని. యేసు ప్రభువారు ఏది కూడా వ్యతిరేకంగా చెప్పరు, ఏదో ఊరకనే చెప్పరు. ఆయన చెప్పిన ప్రతి మాటలో ఎంతో పరమార్థం, గూఢార్థమైన పరమార్థము దాగి ఉంది. హల్లెలూయా. ఊరకనే ఆయన ఆ మాటలు చెప్పరు. మీకేం తెలుసు, పెద్ద పెద్ద పండితులు బైబిల్ గ్రంథాన్ని బోధించిన వారు ఎలా చెప్తా ఉంటే, జ్ఞానం లేని వెరిదానా నువ్వేం చెప్తున్నావు అని మీకు అనిపించవచ్చు. నిజమే, నాకు జ్ఞానం లేదు, కానీ మాట్లాడుచున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మీరు మాట్లాడుచున్నది నా తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నది మీరు కాదు అని దేవుని లేఖనం సెలవిస్తారు. ఆ పరిశుద్ధాత్మ, తండ్రి ఆత్మ, త్రియేక దేవుడుకి అన్నీ తెలుసు. హల్లెలూయా. కనుక వెర్రి వెర్రి మాటలు, ఏదో యేసుక్రీస్తు వారు ఊరక ఊరకనే మాట్లాడేసి ఏదో ఊరక ఊరకనే చెప్పేసినవి కాదు. బైబిల్ గ్రంథం ఇది జీవ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము. ఈ గ్రంథములో జీవము దాగి ఉంది. ఈ గ్రంథము నిన్ను నడిపిస్తుంది, ఈ గ్రంథము నిన్ను పోషిస్తుంది, ఈ గ్రంథము నిన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తుంది. ఈ గ్రంథములో అంత శక్తి, అంత సామర్థ్యం ఉంది. ఎందుకంటే ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారిగా మన మధ్యలో నివసించిన వాక్యమై ఉన్న యేసయ్య ఏది ఊరకనే మాట్లాడరు ఆయన. కనుక అలాంటి మాటలు తీసుకోకుండా ఎప్పటికప్పుడు సిద్ధపడుతూ మెలకువ కలిగి ఆయన రాకడ కొరకు కనిపెట్టినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో, ఒకవేళ ఈ భూమి మీద యేసుక్రీస్తు వారి రాకడ ఇప్పుడే వచ్చేసింది అనుకోండి, ఆ జామో ఆ గడియో, ఏ జామో ఏ గడియో మీకు తెలీదు, మీరు మెలకువ కలిగి ఉండండి అని చెప్తూ ఉన్నారు ఆయన. కనుక ఇప్పుడే వచ్చింది అనుకోండి, మనం సిద్ధంగా ఉన్నప్పుడు ఎత్తబడతాం, లేదు అంటే విడవబడతాం. అది మహాఘోరం. ఎత్తబడడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు వారి రాకడలో కడబూర శబ్దము మన చెవిని పడేలాగన మనం ఎప్పుడు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. అది ఏ మెలకువ. కడబూర ఆకాశము మధ్యాకాశములో మ్రోగుతూ ఉన్నప్పుడు, దూతలు బూరలు ఊదుతూ ఉన్నప్పుడు ఆ బూర శబ్దము మన చెవిలో పడాలి. అందుకే ప్రకటన గ్రంథంలో అంటాడు, చెవి కలిగిన వాడు సంఘముతో ఆత్మ చెప్పిన మాట చెవి కలిగిన వాడు వినుగాక. ఏం చెవి? అందరికీ చెవులున్నాయి, కానీ మెలకు దైవ చిత్తాన్ని గ్రహించే ఆ దేవుని స్వరము, ఆ యొక్క కడబూర శబ్దము వినే చెవి మనకు ఉండాలి. మనం ఆ మెలకువతో ఉన్నప్పుడు ఆ శబ్దం మన చెవిని పడగానే వెంటనే మనం ఎత్తబెడతాం, విడవబడం. అన్నీ బాగున్న ఈ రోజుల్లోనే మనం దేవునితో సావాసము బాధగాను, అవిశ్వాసముగాను, అల్పవిశ్వాసముగాను ఉంటే, యేసుక్రీస్తు వారు రహస్య రాకడలో ఎత్తబడిన తరువాత భూమి మీద విడవబడిన వారికి శ్రమలు ఉన్నప్పుడు ఆ శ్రమల్లో నువ్వెలా జయించగలవు? అన్నీ బాగా ఉండి విశ్వాసంతో ఇప్పుడే జయించలేని నీవు అప్పుడు ఎలా జయించగలవు? బుద్ధి లేని కన్యకల వలె మనం ఉండకూడదు. అవి 10 సంఘాలు, 10 సంఘాలకి సాదృశ్యము, సార్వత్రిక సంఘము, ఇవన్నీ కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. ఈ 5 సంఘాలు ఎత్తబడ్డాయి, 5 సంఘాలు విడవబడ్డాయి. కన్యక అనగా సంఘము.
ఇవన్నీ మనకు తెలిసిన వాక్యాలే, పూర్వకాలం నుంచి వింటూనే ఉన్నాం ఈ వాక్యాలు. కానీ నేటి దినాల్లో మీరు గమనించండి, ఎక్కడ దేవుని వాక్యము ఇలాంటి వాక్యాలు ప్రచురపడటం లేదు. అవన్నీ పక్కకి వెళ్ళిపోతున్నాయి. వాక్యము ప్రక్కత్రోవ పట్టేస్తూ ఉంది. సొంత జ్ఞానంతో, సొంత ఆలోచనలతో దేవుని మాటలు ప్రకటింపబడతా ఉన్నాయి. నేను ఏ ఒక్కరిని విమర్శించటం లేదు. వాక్యాన్ని ప్రక్కతో పట్టే వారి కొరకు నేను చెప్తా ఉన్నాను. అయితే మీరు సరిగ్గా చెప్తా ఉన్నారా అంటే అది దేవుని చిత్తం. ప్రభు మీద ఆనుకుని ఆయన చిత్తంలో ఆయన ఏది చెప్పమని బయలుపరిస్తే అదే వాక్యాన్ని చెప్తా ఉన్నా. అందుకే మా వాక్యంలో మరొక మాట ఏది కూడా ఉండదు, కేవలం వాక్యం మాత్రమే ఉంటుంది. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. నీవెవరో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. నీవు బుద్ధి కలిగిన కన్యకల వలె నీ సిద్ధి అనే నీ హృదయాన్ని పరిశుద్ధాత్మతో నింపుకో. నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నది అంటాడు దావీదు. కనుక నీ గిన్నె నింపుకో, ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత నీ ఆత్మను వెలిగించుకో. ఆత్మనే దివిటి ఎప్పుడు వెలుగుతూ మండుతూ ఉండాలి. అలా నువ్వు మండి అనేకులను మండించు, నువ్వు వెలుగు అనేకులను వెలిగించు. ఆ నీ శిరస్సు పైన వెలుగుని పరలోకం నుంచి దేవుడు చూస్తూ ఉంటే భూమి అంతా కూడా చీకటితో నిండి ఉంది. మనకి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి చీకటి నుండి. ఆ చీకటిలో నువ్వు నీ శిరస్సుపై అగ్ని మండుతూ ఉంటే అది దేవునికి మాత్రమే కనబడుతూ ఉంటుంది. అలా నువ్వు మండుతూ ఆ మంటను అనేక మందికి అందించు. నువ్వు మెలకు కలిగి ఉండు. ఆయన కడబోర శబ్దం వచ్చినప్పుడు నువ్వు ఎత్తబడతావు. విడవబడే గుంపులో నువ్వు ఉండవు, ఎత్తబడే గుంపులో నువ్వు ఉంటావు. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. హల్లెలూయా. కనుక దేవుని రాజ్యం అనేది సామాన్యమైనది కాదు. ఈ బుద్ధి లేని వారు వివరిస్తే చాలా విషయాలు ఉన్నాయి. బుద్ధి లేని వారు వాళ్ళు ఏం చేశారు? కునికి నిద్రపోయారు, లోకాసుల వైపు పరిగెట్టారు, లోక తలంపుల వైపు పరిగెట్టారు, లోక విషయాలను వెతుకుతూ ఉన్నారు. బుద్ధి కలిగిన వారు ఎప్పుడు వస్తారో, ఎప్పుడు ఆ స్వరం వినబడుతుందని వారు నిద్రపోతున్న వారి యొక్క ఆత్మ మెలకువ కలిగి ఉంది. వారి ఆత్మ మెలకువ కలిగి ఉంది. ఆ కేక ఎప్పుడైతే విన్నారో, ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు అన్న కేక ఎప్పుడైతే విన్నారో వెంటనే వారిని వారిని చక్కబెట్టుకున్నప్పుడు వారి దగ్గర నూనె నిండి ఉంది. ఆ నూనెతో తమ దివిటీలను వెలిగించుకొని పెళ్లి కుమారుని వెంట వెళ్ళిపోయారు. బుద్ధి లేని వారి సిద్ధుల్లో నూనె అయిపోయింది. వారి నూనె లేదు, మాకు కొంచెం ఇవ్వండి, మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి అని వారు అడుగుతూ ఉంటే అక్కడ జాలి కనికరం ఉండదు కనుక ఎవరి రక్షణ వారిదే, ఎవరి యాత్ర వారిదే కనుక ఇది మీకు మాకు చాలదు. వెళ్ళండి, మీరు వెళ్ళి అమ్మిన వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి. ఎవరి అమ్మిన వారు అంటే పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. మరలా వాళ్ళు వచ్చి ప్రభు వారి పాదాలు పట్టుకొని ప్రార్థన చేసి పరిశుద్ధాత్మను నింపుకొని, భూమి మీద నింపుకొని అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ తలుపు వేయబడింది పెండ్లి విందులో. అంత సమయం అక్కడ ఉండదు. ఇప్పుడు నీకు బోల్డ్ సమయం ఉంది, కానీ అప్పుడు అంత సమయం ఉండదు. కనుక ఇప్పుడే నువ్వు సిద్ధపడు, దేవుని కొరకు ఎదురు చూడు. యేసయ్య నిన్ను బలపరిచి, నిన్ను ఆత్మచేత నింపి ఆయన నిన్ను తన స్వాస్థ్యంగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు. కనుక ఒక్కసారి మత్తయి సువార్త 25వ అధ్యాయం మరొకసారి నువ్వు ధ్యానించు. ధ్యానించి ఇక మీదటి నుంచి మెలకు కలిగి ఉండడానికి, నిద్రపోకుండా మెలకు కలిగి ఉండడానికి, బుద్ధిహీనత కాకుండా బుద్ధి కలిగిన వారి వలె. బుద్ధిహీనత అంటే అల్ప విశ్వాసము. ప్రభు చిత్తమైతే ఆ వాక్యాన్ని మనం తర్వాత ధ్యానించవచ్చు. ఆ బుద్ధిహీనతలోనికి వెళ్లకుండా బుద్ధిమంతిని పోలి, తండ్రి యొక్క కుమారుడు, తండ్రి తప్పిపోయిన కుమారుడు బుద్ధి లేనివాడై నేను తిరిగాను, బుద్ధి వచ్చి తండ్రి దగ్గరికి వెళతాడు. అందువలన అది అల్ప విశ్వాసానికి సాదృశ్యం గనక బుద్ధి లేని వాని వలె ఉండకుండా బుద్ధి కలిగి యేసయ్య రాకడలో ఎత్తబడ్డానికి నువ్వు ఇష్టపడు. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదిస్తారు, బలపరుస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడిన విధానంకై మీకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి ప్రభా. ఇదిగో నాయన తండ్రి, బుద్ధి కలిగిన కన్యకలు 10 మంది అయినప్పటికీ కూడా ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి కలిగిన వారు. అందులోనే విభజన వచ్చింది నాయన తండ్రి. నాయన, బుద్ధి లేని వారు తమ దివిటీలను నాయన వెలిగించుకోలేకపోయారు, నూనెని తీసుకొని వెళ్ళలేకపోయారు ప్రభా. బుద్ధి కలిగిన వారు, వారు ఎప్పుడు దేవుని రాకడ వస్తుందని వారు సిద్ధుల్లో నూనెను వారితో పాటు వెంట తీసుకుని వెళ్ళి ఆ పెండ్లి విందులో వారు ప్రవేశించారు నాయన. ఇదిగో ప్రభా, మీ రాకడ బహు సమీపమై ఉన్నది. మేము ఆ బుద్ధి కలిగిన వారి వలె మెలకువ కలిగి నాయన, నీ రాకడ ఎప్పుడవుతుందో అప్పుడు మేము మెలకువ కలిగి తండ్రి నాయన అయా జీవించేలాగున సహాయం దయచేయండి. మా యొక్క హృదయం అనే సిద్ధిలో మీ పరిశుద్ధాత్మ నింపుదలను మేము కలిగి నాయన జీవించుటకు సహాయం దయచేయమని, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగా సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.